అమలు చేసిన తేదీనే మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటూ ఉంటాము. అయితే మన భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన మహనీయులు, భారతీయులు ఎవరైతే ఉన్నారో అందులో మహనీయులందరూ కలిసి భారతదేశాన్ని పాలించడానికి ఒక రాజ్యాంగం అవసరం అని చెప్పి వాళ్ళు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ మహనీయుల పేర్లు కూడా ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, కృష్ణస్వామి అయ్యంగార్, ఎన్ గోపాలస్వామి, అలాగే కెఎన్ మున్షి గారు, అలాగే బిఎల్ మిట్టర్ గారు, అలాగే డిపి ఖైతాన్, వీళ్ళందరూ కూడా 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజులు కష్టపడి మన రాజ్యాంగాన్ని, అన్ని దేశాల రాజ్యాంగాన్ని చదివి మనం భారతదేశ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అయితే భారతదేశంలో లాగానే చాలా దేశాలు కూడా స్వతంత్రం సంపాదించాయి. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ ఇంకా సైనిక తిరుగుబాట్లు, అల్లర్లు, అల్లకల్లోలు జరుగుతూనే ఉంది. కానీ భారతదేశం మాత్రం ప్రతి సంవత్సరం కూడా సామాజికంగా, ఆర్థికంగా గణనీయంగా పెరుగుతూ వెళ్తూ ఉంది. అంతేకాకుండా మరి సమానత్వ హక్కులు కూడా భారత రాజ్యాంగం మనకు కల్పించింది. కాబట్టి ఒక పేద గిరిజన మహిళలకు భారత రాష్ట్రపతి స్థాయికి ఎదిగిందంటే అది భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఘనత అని మనం చెప్పుకోవాలి. అలాగే మనందరం కూడా ఈరోజు భారతదేశంలో అనేక మతాలు, కులాలు, వర్గాలు, భాషలు, సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా శాంతియుతంగా, స్వేచ్ఛగా తిరగగలుగుతున్నారంటే ఒకటే ఒకటి భారత రాజ్యాంగం అని మనం చెప్పుకోవాలి. అయితే స్వేచ్ఛ హక్కు ఎవరు కల్పించారు, ఆస్తి హక్కు ఎవరు ఇచ్చారు, మాట్లాడే హక్కు ఎవరు కల్పించారు, న్యాయ హక్కు ఎవరు ఇచ్చారు అని అంటే అందరూ చెప్పే ఒకే ఒక మాట భారత రాజ్యాంగం కల్పించిందని గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే పేదరికం, విద్యా ప్రమాణాల మీద, వైద్యం మీద ఎక్కువగా ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఒక సైంటిస్టులుగా తయారు చేయవలసిన అవసరం ఉంది. అప్పుడే మన భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకెళ్ళి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే మనం ప్రజాస్వామ్య, సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కువగా పేదరికం, విద్య, వైద్యం మీద ఎక్కువగా ఖర్చు పెట్టారు. అలాగే పేదలందరికీ కూడా ఒక ఆర్థికంగా ఎదగడానికి, ఆ కుటుంబం పైకి రావడానికి అనేక సంక్షేమ పథకాలను కూడా తీసుకురావడం జరిగింది. మళ్ళీ వచ్చే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా అవ్వాలని, అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే భారతదేశం మనకేమి ఇచ్చిందని కాకుండా భారతదేశానికి మనం ఏం చేసామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అలాగే డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పారు, "If you salute your duty, you need not salute anybody. If you pollute your duty, have to salute everybody." అంటే మీ విధులు మీరు సక్రమంగా నిర్వర్తిస్తే ఎవరికి సెల్యూట్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ సక్రమంగా మీ విధులు నిర్వర్తించకపోతే ప్రతి ఒక్కరు కూడా సెల్యూట్ చేయాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరి విధులు వాళ్ళు నిర్వర్తిస్తే ఎవరికి సెల్యూట్ చేయవలసిన అవసరం ఉండదని ఈ సందర్భంగా.